Welcome to New T V Telugu. Global star Ramcharan Upasana Konidela దంపతుల ఇంట ఆనందం వెల్లివిరిసింది. వారి కవల పిల్లలకు నామకరణ మహోత్సవం కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సమక్షంలో అత్యంత ఘనంగా జరిగింది. మెగా అభిమానులు, సినీ ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఆ చిన్నారుల పేర్లను తాతయ్య మెగాస్టార్ చిరంజీవి స్వయంగా సోషల్ మీడియా వేదికగా అధికారికంగా ప్రకటించారు. అబ్బాయికి శివరాం కొణిదెల అని, అమ్మాయికి అన్వీరాదేవి కొణిదెల అని నామకరణం చేసినట్లు ఆయన వెల్లడించారు. ఈ మేరకు చిరంజీవి ఓ భావోద్వేగభరితమైన, అర్థవంతమైన నోట్ను పంచుకున్నారు.
మనవడి పేరు శివరాం వెనుక ఉన్న విశిష్టతను, దానికున్న లోతైన అర్థాన్ని చిరంజీవి వివరంగా తెలిపారు. ఈ పేరులో రెండు గొప్ప ఆదర్శాల సంగమం దాగి ఉందని ఆయన పేర్కొన్నారు. తన అసలు పేరు శివశంకర్ వరప్రసాద్ నుంచి స్ఫూర్తి పొంది శివ అనే పదాన్ని తీసుకున్నామని, ఇది అంతర్గత శక్తికి, ఆధ్యాత్మిక లోతుకు, నిశ్చలతకు ప్రతీక అని ఆయన వివరించారు. ఇక రామ్ అనే పదాన్ని రామ్ చరణ్ పేరు నుంచి స్వీకరించినట్లు తెలిపారు. ఇది ధర్మాన్ని, కరుణను, నైతిక ధైర్యాన్ని ప్రతిబింబిస్తుందని అన్నారు. ఈ రెండు పదాల కలయికతో ఏర్పడిన శివరాం అనే పేరు అంతర్గత శక్తికి, బాధ్యతాయుతమైన ప్రవర్తనకు మధ్య ఉన్న అద్భుతమైన సామరస్యాన్ని తెలియజేస్తుందని చిరంజీవి తన నోట్లో పేర్కొన్నారు. ఇక మనవరాలి పేరు అన్వీరాదేవి గురించి వివరిస్తూ, ఇది దైవికమైన స్త్రీ శక్తికి అరుదైన, అత్యంత శక్తివంతమైన ప్రతిరూపమని చిరంజీవి తెలిపారు. విజయవాడ కనకదుర్గమ్మ ఆశీస్సులతో ఈ పేరును ఎంచుకున్నామని, అనీర్వ అంటే నిర్భయం, ఎలాంటి కష్టాన్నైనా తట్టుకొని నిలబడే స్థితిస్థాపకత, దైవిక రక్షణ అని అర్థం వస్తుందని ఆయన వివరించారు. ఈ పేరులో దయ, అచంచలమైన ధైర్యం, మొక్కువోని బలం ప్రతిబింబిస్తాయని అన్నారు. శివరాం, అన్వీరాదేవి తమ అందమైన జీవిత ప్రయాణాన్ని ప్రారంభిస్తున్న ఈ శుభతరుణంలో మీ అందరి ఆశీస్సులు వారికి కావాలి అని చిరంజీవి తన ప్రకటనను ముగించారు. అపారమైన ఆనందంతో, దైవానుగ్రహంతో ఈ పేర్లను ప్రకటిస్తున్నట్లు ఆయన తెలిపారు.